నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈరోజు వచ్చేసి మనం శ్రీ దేవాంగ సిల్క్స్కి అయితే వచ్చామండి. ఈ రోజు వీడియో ఏంటంటే pure silk sarees అండి. ఇది చూడండి, pure silk saree నేను ఒకటి వేసుకుని చూపిస్తా. ప్రతి వీడియోలో కూడా నేను ఏ శారీ అయినా కూడా వేసుకుని చూపిస్తా కదా. ఇది ప్యూర్ సిల్క్ అండి. ఈ శారీస్ మీకు బయట 2500, 3000 వరకు, 3500 వరకు సేల్ చేస్తున్నారండి. బట్ మన శ్రీ దేవాంగ సిల్క్స్లో ఏంటంటే డైరెక్ట్గా వీవర్స్ నుంచి ఒక చిన్న ఆఫర్ ప్రైస్ అండి. అంటే మన వీవర్స్ దగ్గర అక్కడక్కడక్కడక్కడ కలెక్ట్ చేసుకొచ్చిన శారీస్ అన్నీ మనకి జస్ట్ 1100లో ఇచ్చేస్తున్నారండి. అండ్ ఏంటంటే వీటిల్లో బ్లౌజులు రావు. 3000, 3500 శారీస్లో అయితే బ్లౌజులు వస్తాయి. ఇది బ్లౌజులు రావు. అండ్ శారీ చూడండి ఎంత బాగుందో అసలు. ఇది జస్ట్ 1100 రూపీస్ అండి. ఎనీ 5 శారీస్ తీసుకుంటే మనకి మళ్ళీ 10% డిస్కౌంట్ వస్తుంది. అయితే నేను వేసుకున్న శారీ, నేను జనరల్గా ఏంటంటే సిల్క్ అంటే నేను కొంచెం ఇష్టపడను. బట్ ఏంటంటే చూడండి ఇది ఎంత బాగుందో, చాలా లైట్ వెయిట్ అండి. ఎంత లైట్ వెయిట్ అంటే మనకి 65 గ్రామ్స్, 70 గ్రామ్స్లో ఈ శారీ వచ్చేస్తుంది. అండ్ ఈరోజు నేను ఒక శారీ చూపించాను కదా వేసుకొని, ఇగో ఇవి వచ్చేసి దగ్గర దగ్గర 500 పీసెస్ తీసుకొచ్చారండి సార్. ఇవన్నీ కూడా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్. ఒక్కసారి వచ్చింది రిపీట్ అవ్వదండి, రిపీట్ అవ్వకుండా డిజైన్స్ ఉంటాయి. చాలా చాలా బాగున్నాయి. మీకు ఎవరికైనా నచ్చినట్టయితే కనుక వీలైనంత తొందరగా పర్చేస్ చేసుకోండి. ఇన్ని శారీస్ ఎందుకు తెప్పించారు అనుకుంటారేమో, మనకంత రిక్వైర్మెంట్ ఉందండి. చాలామంది మళ్ళీ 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 అడిగారు pure silk sarees. ఎందుకు ఇన్ని కొన్నారు అని అంటే ఈ ప్రైస్కి మీకు ఎక్కడ రాదండి. మార్కెట్లో మీరు ఎక్కడన్నా చూసుకోండి, మీకు ఈ ప్రైస్లో అయితే ఎక్కడ దొరకదు. మనకి 2500, 3000 లోపల మీకు ఎక్కడా దొరకవండి. సో మన శ్రీ దేవాంగ సిల్క్స్లో 1100కే సేల్ చేస్తున్నారు. ప్రతి శారీ కూడా సార్ ఓపెన్ చేసి చూపిస్తూ, ఓపెన్ చేయడం అంటే ఓపెన్ చేయడం కాదు, జస్ట్ అలా పెడుతూ ఉంటారు. మీకు ఏదైనా నచ్చితే కనుక వెంటనే పర్చేస్ చేసుకోండి. ఆన్లైన్లో వాళ్ళు మీరు వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళైతే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
నమస్తే మాధవ్ గారు, ప్యూర్ సిల్క్ ప్రింట్స్తో వచ్చాం.
ఓకే, అసలు ఎంత కలెక్షన్ అండి మనకి.
అసలు కలెక్షన్ అండి, మొన్న లాస్ట్ టైం మనం 200 శారీస్ చేసామండి, 2 డేస్లో అయిపోయింది స్టాక్.
ఏంటంటే రిక్వైర్మెంట్ కూడా అంత ఉందనుకోండి. ఆహాహాహా.
అప్పటి నుంచి ఫోన్లు వస్తూనే ఉన్నాయి. మరి బల్క్గా కావాలన్న వాళ్ళకి, మ్యారేజ్ వాళ్ళకి, పెట్టుబడులకి మంచి క్వాలిటీ తక్కువ రేట్లో గెస్ట్లకి కూడా చాలా బాగుంటుంది.
ఓకే ఓకే.
ఇవన్నీ కూడా 5.5, 530 కటింగ్ వస్తాయండి. బ్లౌజ్ అయితే రాదు. ఇదంతా కూడా 60 to 70, 80 grams ఉన్న క్వాలిటీ. ఇది మన దగ్గర ప్రింటర్స్ ఒక 10 మంది ప్రింటర్స్ని సెలెక్ట్ చేసుకున్నామండి. లాస్ట్లో ఉన్న శారీస్ మాట ఇవన్నీ కూడా అవి కొద్దిగా ఎక్కడ చిన్న మైనర్ ప్రింట్లు మిస్టేక్ ఉన్నవి అట్లా వస్తాయి, అందువల్ల తక్కువ రేటుకు వస్తున్నాయి.
తక్కువ రేటుకి వస్తున్నాయి.
ఒకవేళ ఎవరైనా ఓ 10 చీరలు కొనుక్కున్నారనుకోండి, అంటే మనం చెబుతున్నాం, ఒక చీర కంప్లైంట్ వచ్చినా బాధపడడం పని. ఎందువల్లంటే 2500 నుంచి 3500 వరకు ఉండే వాల్యూ చీర మనం 1100కి ఇస్తున్నాం కాబట్టి ఒక కంప్లైంట్ వచ్చినా బాధపడడం పని లేదు.
ఓకే.
ఒకవేళ అలా బాధపడిన వాళ్ళు ఫాల్ కొట్టకుండా, జిగ్జాగ్ చేయకుండా మన శారీ ఇస్తే తీసేసుకుంటాం.
ఓకే.
అంటే మరి చెప్పిస్తున్నామండి, అంటే వాళ్ళ పెయిన్ ఫీల్ అవ్వకూడదని.
అవునవునవును. అవును.
అంటే మొన్న ఒక కస్టమర్తో ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది, అది కూడా చెప్తున్నాను.
ఓకే.
ఒక శారీ ఏదో కొంచెం మెజర్మెంట్ తక్కువ, ఫాల్ కుట్టేశారు, అన్నీ చేసేసారు, వాడేశారు.
మనతో ఫైట్ చేస్తే మనం ఏం చేయగలం? ఫాల్ అది కుట్టకుండా వాడకుండా అయితే మనం చేయగలం.
అంతే కదా! అవును.
అందువల్ల ప్రతి కస్టమర్ మనం చెప్పే విన్నపం ఏంటంటే, మన దగ్గర కాదు ఎక్కడ కొన్నా కూడా శారీ చెక్ చేసి తీసుకెళ్ళండి.
హ్మ్.
ఒకవేళ మేము చెక్ చేసినా కూడా ఇంటికి వెళ్ళిన తర్వాత ఫాల్ కుట్టిన తర్వాత సార్ చెక్ చేసుకోండి, ఏ కంప్లైంట్ తెచ్చిస్తే మనం మార్చగలం.
హ్మ్. అవును. ఆ!
అంతేగాని అన్నీ అయిపోయిన తర్వాత మాత్రం మనం ఏం చేయలేం, మనం తిట్టుకోవద్దు.
అవును. అవును. అవును.
మనం ఏదో మినిమం మార్జిన్కి ఇంట్లో చేస్తున్నాం బిజినెస్, ఆశీర్వదిస్తే మనం ఇంకా మంచిగా వ్యాపారం చేయగలం.
హ్మ్. హ్మ్.
సో నెక్స్ట్ ఏంటంటే ప్రతి మంగళవారం సెలవు, కంపల్సరీ ఫోన్ చేసే రావాలి.
హ్మ్.
ఇలాంటి బ్లెస్సింగ్స్ ఉంటే ఇలాంటి క్వాలిటీలు ఎన్నో ఇంకా ఇస్తాం మనం, మంచి క్వాలిటీ తక్కువ రేటుకి ఆ ప్రయత్నం చేస్తున్నాం.
ఇస్తాం మనం. మీరు దానికోసం ప్రయత్నం చేస్తూనే ఉన్నారు కదా!
అందులో ఆ ప్రయత్నంలో కొన్ని కొన్ని లోపాలు జరుగుతాయి, ఆ లోపాలను కూడా మమ్మల్ని కొంచెం ఆశీర్వదిస్తే ఇంకా మనం ఎదరికి వెళ్ళగలమండి.
జరుగుతాయి. జరుగుతాయి. అవును. అవును. <chuckles> ఓకే.
ఓకే అండి. ఇది కూడా pure silk sarees అండి ఇవి.
ఓకే. హ్మ్.
Only 1100 అండి మాధవ్ గారు.
ఆ! బ్లౌజులు రావు.
బ్లౌజులు రావండి, అది పళ్ళు శారీ ఇట్లాగే వస్తాయి అన్నీ కూడా.
ఇది పల్లు. అది శారీ. ఓకే. ఓకే.
ఇలాగ నేను అన్ని శారీస్ పెడతా ఉంటాను.
ఓకే.
మా చెయ్యి రెండు చేతులు లాగుతాయి, వేళ ఒక చెయ్యి కాదండి.
<laughs> 500 చీరలంటే మాటలు కాదు కదండీ!
500 చీర కాదు కదా, 500 చీర మనం చెయ్యాలి.
ఆ!
కస్టమర్ ఎక్కువ కావాలని కూడా షాప్కి వచ్చి విజిట్ చేసుకుంటే బెటరు.
అంతేలెండి.
అది మనం స్క్రీన్ షాట్లు అయ్యంటే కొంచెం ఇబ్బంది అవుతుంది మరి.
హ్మ్. హ్మ్.
చూడండి, Only 1100 అండి.
ఆ!
5 sarees above 10% discount.
హ్మ్.
Shipping compulsory ఉంటుందండి.
Okay.
Shipping extra, ఫ్రీ షిప్పింగ్ మాత్రం ఎక్కడ ఉండదు మాది దేవాంగ సిల్క్స్లో.
హ్మ్. హ్మ్.
మనం ఇచ్చే రేటే మినిమం మార్జిను. ఇవ్వండి ఇవన్నీ కూడా. ఇవి చూడండి, ఇది ప్యూర్ సిల్క్లోనే జూట్ అండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇది యాక్చువల్గా అయితే 4000 క్వాలిటీ, అది కూడా ఇందులో వచ్చేసింది.
ఓకే. ఆహాహాహాహా!
అంటే అలాగా వస్తాయన్నమాట అన్నీ కూడా.
ఓకే.
ఇవ్వండి, ఇవన్నీ కూడా 1100, Only 1100 అండి. అన్నీ 1100, అన్నీ కూడా 1100. చూడండి, చాలా హెవీ క్వాలిటీ, చాలా బాగుంది.
హ్మ్. అంటే ఇందుట్లో అన్నీ మిక్సింగ్ వస్తాయి కదండీ!
అన్నీ వస్తాయండి, అన్నీ వస్తాయి, అన్నీ వస్తాయి.
ఆ! అంటే ఇందులో 3000 రూపాయల చీర ఉండొచ్చు, 3500 చీర ఉండొచ్చు, 4000 రూపాయల చీర కూడా ఉండొచ్చు.
ఉండొచ్చు, కూడా ఉండొచ్చు. అవునండి,
ఆ!
ఇవన్నీ కూడా 1100 Only.
నాకు ప్యూర్ సిల్క్‌లో నాకు అంటే సిల్క్ గురించి నాకు ఎక్కువ తెలీదు గానీ, బట్ ఏంటంటే డిజైన్స్ బావుంటాయండి ప్యూర్ సిల్క్‌లో.
అవునండి, అవును అవును
చాలా కొత్త కొత్త డిజైన్స్ చాలా బావుంటాయి.
అవును. మేము 20 25 చూడండి, ఇది ఫుల్ జకార్డ్ అండి. ఇది దీని కాస్ట్ ఒరిజినల్ కాస్ట్ 4000 వరకు ఉంటుంది.
ఆహా!
అయినా సరే దీంట్లోకి వచ్చింది.
ఒకసారి ఇలాగ ఇవ్వండి చూద్దాం.
ఇదిగోండి,
హ్మ్.
ఓకే.
మేము 30 ఏళ్ళ క్రితం ప్యూర్ సిల్క్ చీరలు ఏమి కాకుండా అమ్మేవాళ్ళం అండి.
ఆహా!
అప్పుడు అంతా ఎంత అంటే 1000 రూపీస్, 900లో.
ఆ! ఆ!
ఇవన్నీ 1100 అండి.
ఓకే.
ఇవి చాలా కంఫర్ట్ ఉంటాయి, మంచిగా ఉంటాయండి.
మీరు కట్టుకున్న చీర కూడా అదే కదండి?
నేను కట్టుకున్నది కూడా అదేనండి.
ఆ, చాలా బాగుంది. దీనికి ప్లెయిన్ బ్లౌజ్ వేసుకున్నారు కదా!
చాలా లైట్ వెయిట్ ఉంటుంది, బాగుంటుంది, కంఫర్ట్గా ఉంటుంది.
ఆ! డిజైన్స్ కూడా బాగున్నాయండి.
డిజైన్స్ కూడా అసలు ఇది వరకు అయితే ఇన్ని ఐటమ్స్ ఇన్ని డిజైన్స్ అసలు వచ్చేవి కాదు.
ఆ! ఆ!
ఈ మధ్య అయితే చాలా డిజైన్స్ మంచిగా వస్తున్నాయి.
అప్పట్లో అసలు ఇన్ని డిజైన్స్ లేవు కదా!
లేవండి, అస్సలు లేవు.
ఆల్ ఓవర్ ఉండేయేమో ఎక్కువ.
ఆల్ ఓవరే ఉండేవి.
ఆ!
ఇప్పుడు అన్నీ మనకి డిజైన్స్ అన్నీ బాగుంటున్నాయి, చాలా బాగా ఇచ్చాడు.
ఆ! ఆ! చూస్తున్నారు కదండి, మీకు ఏదన్నా నచ్చినట్లయితే కనుక మీరు స్క్రీన్ షాట్స్ తీసుకుంటే మీకు ఈజీ అవుతుంది పర్చేస్ చేసుకోవడానికి.
నచ్చిందైతే మీరు స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి.
కలెక్షన్ అయితే చాలా ఉంది.
చాలా ఉందండి.
500 చీరలు అంటే మాటలు కాదు కదండి.
అవునండి. డిజైన్స్ కూడా మీకు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
ఆ! అసలు ఒకసారి రిపీట్ అయింది మళ్ళీ రిపీట్ అవ్వలేదు కదండి.
అవ్వలేదండి, అవ్వలేదు అస్సలు.
ఆ!
ఎప్పుడే డిజైన్స్ అన్నీ మారుతూ ఉంటాయి.
ఇదేంటంటే మనం ఒక వీవర్ దగ్గర తెచ్చింది కాదు కదండి.
కాదు కాదండి, కాదండి.
దానివల్ల ఏంటంటే మనకి డిజైన్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ వస్తున్నాయి.
అవునండి. ఇవన్నీ లైట్ వెయిట్ ఉంటాయండి. 60 గ్రామ్స్ ఉంటాయి, 70 గ్రామ్స్ ఉంటాయి, అన్నీ 80 గ్రామ్స్ కూడా ఉన్నాయండి ఇందులో.
80 గ్రామ్స్ ఉంటాయి. అదే మనం అనుకున్నాం కదండి, మనం రేటు కూడాని ఇందులో 4000 ఉండొచ్చు, 3000 ఉండొచ్చు, 2500 ఉండొచ్చు.
అవునండి, అవును. 3000 ఉండొచ్చు, 2. అవును, అవునండి.
ఇది లక్ అంతేనండి.
అవును.
ఎవరికి శారీ దొరికితే వాళ్ళు లక్కీ అనుకోవాలి.
ఎవరికైనా నచ్చితే మటుకు ఈ స్క్రీన్ షాట్ తీసి పెట్టుకోండి.
ఈ ప్రైస్కి అయితే ఎక్కడ రావండి శారీస్.
ఎక్కడా రావండి అసలు.
ఇదేంటంటే మనం వీవర్స్ దగ్గర నుంచి తీసుకొచ్చుకుంటున్నాం కాబట్టి వాళ్ళ దగ్గర ఒక 3 పీసెస్, 4 పీసెస్, 10 పీసెస్ అలాగా చిన్న చిన్న వీవింగ్ మిస్టేక్స్ వచ్చినాయి ఉంటాయి కాబట్టి అవి తీసుకొచ్చేసి మనమైతే సేల్ చేస్తున్నామండి.
అవును, అలా ఉంటాయి. అవునండి.
ప్రింటింగ్ మిస్టేక్ అండి, వీవింగ్ కూడా కాదు, చిన్న ప్రింటింగ్ mistakes ఉంటాయి అంతే.
కాదు కాదు.
ఎన్ని చీరలండి బాబు. సార్ ఓపిక్కి
కలర్ చార్ట్ అయితే చాలా బాగుందండి అసలు.
సార్ ఓపిక్కి మెచ్చుకోవాలి, అంత ఓపిక్గా అసలు.
<laughs> అవును, చాలా
అంటే ఇప్పుడు వాళ్ళగా ఓపికలు లేవండి.
లేవండి.
సార్ ఏంటంటే అప్పుడు ఆయన కాబట్టి అంత ఓపిక్గా, అంత ఇంట్రెస్టింగ్గా.
అంత ఇంట్రెస్టింగ్గా బాగా కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కాంబినేషన్ కానీ అన్నీ మంచిగా సెలెక్ట్ చేస్తారు.
ఇందులో అన్నీ ఉన్నాయండి. ప్యూర్ సిల్క్తో పాటు ఇంకా హెవీ క్వాలిటీ కూడా ఉన్నాయి. ఎవరికైనా నచ్చితే సీన్ కట్ తీసుకుని పెట్టుకోండి.
ఈరోజే అప్లోడ్ అవుతుందండి వీడియో. ఇవాళ సాటర్డే సండే కాబట్టి చాలా ఫాస్ట్ సేలింగ్స్ ఉంటాయండి.
సండే కాబట్టి అవునండి.
ఈ వీడియో చూసిన వెంటనే టకా టకా అయిపోతుంటాయి శారీస్.
నేను మాత్రం అవును.
సో ఎవరన్నా ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకుంటే వీలైనంత తొందరగా అయితే మీరు పర్చేస్ చేసుకోవడం మంచిది.
ఆన్లైన్లో పర్చేజ్ చేసుకుంటే పర్చేజ్ చేసుకోవాలి. ఎవరైనా దగ్గరలో అయితే షాప్ కాడ షాపు విజిట్ చేయండి.
తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. బట్ షాప్ని విజిట్ చేయడం కూడా సాటర్డే సండే.
ఇవి ఏంటంటే ఆన్లైన్లో ఎక్కువ సోల్డ్ అవుట్ అవుతూ ఉంటాయి.
అదే అదే. ఇది కూడా బాగుందండి, ప్రతిదీ కూడా బాగుంది.
ప్రతిదీ కలర్ కాంబినేషన్ కానీ డిజైన్ కానీ కొత్తగా ఉన్నాయి.
డిజైన్స్ కానీ కొత్త కొత్తగా ఉన్నాయి, చాలా బాగున్నాయి.
అవునండి.
సార్ అన్నట్టు వీడియో స్టార్టింగ్లో మీ చేతులు నొప్పెడతాయేమో ఇవాళ,
<laughs> అవునండి.
ఎందుకంటే అప్పటి నుంచి చేస్తున్నాం మన సగం కూడా అవలే ఇంకా.
అవునండి.
అది కూడా చూడండి ఎంత బాగుందో, కాఫీ పొడి కలర్ది.
కాఫీ పొడి కదా, స్నఫ్ బ్లూ.
ప్యూర్ సిల్క్ లవర్స్ మాత్రం పండగ అండి ఇది.
పండగే మంచి ఆఫర్ అండి.
మంచి ఆఫరు,
అసలు దీని గురించి తెలిసిన వాళ్ళకైతే టకా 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 5-10 తీసేసుకుంటారండి.
ఇంక మనం చెప్పనవసరం లేదు. అంతే అంతే.
ఎందుకంటే మళ్ళీ ఈ ప్రైస్ రాదు కదండి.
ఉన్నారండి మన కస్టమర్. ఇప్పుడు అందరూ 25 50 చీరలు కావాలన్న వాళ్ళు చాలామంది ఉన్నారు.
వీడియో చూసిన వెంటనే అయిపోతాయి చీరలు.
అంతే,
కలర్స్ కానీ డిజైన్స్ కానీ అసలు ఒకసారైనా రిపీటెడ్ వచ్చిందండి?
అన్నీ బాగుంది. ఒక్కడు కూడా రాదండి,
అదే కదా.
ఒక్కడు కూడా రిపీట్ ఉండదండి. చూడండి, 1100 అండి శారీ వచ్చి 5 శారీస్ అబౌట్ 10% డిస్కౌంట్.
షాప్కి వచ్చేవాళ్ళు ఎవరైనా ఉంటే కాల్ చేసి రండి.
అది కాల్ చేసి వస్తే మంచిది. ఇందులో ఫంక్షన్స్ అయ్యి ఉన్నాయి, మనం ఎక్కడికైనా వెళ్తే ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అవుతుంది.
మన దగ్గరే కదండి, ఎక్కడ కొన్నా కూడా శారీస్ మాత్రం చెక్ చేసే తీసుకెళ్తాం ఉత్తమం అండి.
ఆ! ఆ! ఆ!
ఒకవేళ ఇక్కడ కుదరకపోతే ఇంటికి వెళ్ళినా సరే చెక్ చేసుకున్న తర్వాత ఫాల్ అది కుట్టుకోండి.
అవును. అవును.
మళ్ళీ కంప్లైంట్ వచ్చింది అన్నీ అంటే మనం వాష్ చేసిన తర్వాత మనం ఏమి చేయలేమండి.
తీరా ఫాల్ కొట్టేసిన తర్వాత అంటే ఇబ్బంది అవుద్ది. ఆ!
ఒక ఆవిడ ఫోన్ చేసి ఏదో తక్కువ వచ్చిందండి,
ఆ!
మేము వాష్ చేసేసాం అన్నీ చెప్తూ, ఈ చీర మీ పిన్నమ్మాయికి ఇచ్చేసాను, మీ ఇంట్లో అమ్మాయికి, సరే చెబుతున్నారు.
ఆ! <laughs> ఆ! ఇచ్చేసాక చెప్తున్నారు మీకు. ఆ!
వచ్చిందో ఇంతకీ కంప్లైంట్ చీర చీర కావాలి.
అదే. ఆ! అదేలెండి.
అదే అదే చీర చీర కావాలంటే ఎలా ఇవ్వగలం మనం?
అదేలెండి.
కట్టిన తర్వాత ఇవ్వలేం కదా.
ఇబ్బందే గదండీ!
మనకేం అంతా లాభం మనకు రాదు కదా.
అవునవును.
చీర అమ్మితే 50 వస్తుంది, 100 వస్తుంది,
అసలు ఎంత బాగున్నాయోనండి డిజైన్స్ అన్నీ గూడా.
అన్నీ బాగుంటాయండి. ఇప్పుడు నేను చెప్పేది అదేనండి, ఒక 5 చీరలు కొనుక్కున్నారు, ఓ చీరకు ఒక చిన్న కంప్లైంట్ వచ్చింది, అందులో నష్టపోయేది ఏమీ లేదు, మన రేటు తక్కువగా వస్తుంది కదా.
ఆ! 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 అవునవునవును. ఎందుకంటే ఈ ప్రైస్‌కి రావు గదా మనకి.
ఆ విధంగా ఆలోచించాలి.
అదే. అదే.
నేను దానికైనా యాక్సెప్ట్ చేస్తాను. ఒకవేళ అలాగేమైనా వస్తే ఇచ్చేయచ్చు, ఫాల్ కుట్టకుండా వాడకుండా అయితే.
ఆ! ఆ! అదే. అదే.
అంతేగాని అన్ని చేసిన తర్వాత మనం చేయలేమండి.
టేబుల్ సరిపోవట్లేదు. చేతులు సరిపోవట్లేదు. ఓపిక సరిపోవట్లేదు.
సరిపోవట్లేదు, సరిపోవట్లేదు.
ఇన్ని చీరలు పెట్టాలంటే.
అవునండి. అంటే ఇవన్నీ ఎందుకంటే చూపిస్తామంటే ఇన్ని డిజైన్స్ ఉన్నాయని చూపించడం, లేకపోతే చేసుకుంటారు కదా.
నిజమేనండి. ఇప్పుడు ఎవరికి ఏది కావాలో సెలెక్ట్ చేసుకుంటారు కదండీ ఆన్‌లైనోళ్ళు.
అవునండి,
షాప్‌లోకొచ్చి కొనుక్కునే వాళ్ళు కూడానండి ఏంటంటే తొందరగా రెస్పాండ్ అవ్వండి. ఎందుకంటే ఇలాగా స్క్రీన్ షాట్స్ తీసి పెట్టంగానే సగం డిజైన్స్ అయిపోతాయి.
అయిపోతాయండి. ఇప్పుడు ఒకరు ఉన్నారని అమ్ముకునేవాళ్ళు, ఏమన్నా మాకు 50 చీర పంపించాలనుకోండి, పంపించేస్తాం, ఇంకా అప్పుడు ఏం ఉండదు.
ఆ! ఆ! అదే. అదే. అవును. ఇందులో బాందిని ఉన్నాయి, కలంకారీ ఉన్నాయి, అజ్రక్స్ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయండి, అన్నీ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో.
హ్మ్. <giggles>
ఫస్ట్ టైం వేళ వీడియో చేసి వేళ రిలీజ్ చేయడు.
అవును, ఎందుకంటే రిక్వైర్మెంట్ అలా ఉంది, చాలా మంది సాటర్డే సండే అయితే బాగుంటుందండి మాకు అని అన్నారు కదండి.
అలా ఉంది కాబట్టి అవునవునండి.
మెల్ల మెల్లగా మెల్లగా.
ఇటు వేసేయండి.
అన్ని ప్యూర్ సిల్క్, ఎన్ని pure silk sarees
అసలు ఇంత కలెక్షన్ ఎక్కడ చూడలేమండి.
ఎక్కడ చూసుండ్రండి ఎవరో కూడా.
డైరెక్ట్గా వీవర్ దగ్గర నుంచి తీసుకొచ్చినా ఇన్ని శారీస్ దొరకవు.
అవును రావు,
అసలు ఎన్ని డిజైన్స్ అండి బాబు. నేను చూస్తున్నాను ఎక్కడన్నా ఒకటి ఏమన్నా రిపీటెడ్ ఉంటుందేమో అని.
అక్కడా లేదండి అసలు.
అమ్మయ్యా, అట్ లాస్ట్ అవచేసాం.
ఎలా చూపిందామో మనకే తెలియకుండా చూపించేస్తాం.
అదే కదా, అదే కదా.
కుంభమేళలాగా ప్యూర్ సిల్క్ల మేళ
ఇది చూడండి ఎంత బాగుందో చీర అసలు.
బ్రహ్మాండంగా ఉందండి. మాధవ్ గారు మళ్ళీ ఇంకోసారి చెప్తున్న కస్టమర్ అందరికీ కూడా 1100 pure silk sarees ఇవన్నీ కూడా 2500 నుంచి 3500 వాల్యూ ఉన్నవి కేవలం 1100కి ఇస్తున్నాం.
చెప్పండి.
5 శారీస్ యాభై ఉంటే 10% డిస్కౌంట్, షిప్పింగ్ కంపల్సరీ ఎక్స్ట్రా ఉంటుందండి.
ఓకే
ఎవరు తొందరగా ఎక్కువ ఉంటే వాళ్ళకే వెళ్తాయి శారీస్.
ఓకే,
ఈ 1 or 2 days నుంచి మాత్రం స్టాక్ ఉండదండి.
ఉండదు.
ఓకేనండి. అదే చెప్పేసాను.
ఓకే, నేను చెప్పాల్సిందంతా మీరే చెప్పేశారు, ఇంకా నేను ఎండింగ్ చెప్పేయడమే. చెప్పారు కదండి సార్. సో వీలైనంత తొందరగా అయితే పర్చేస్ చేసుకోవడానికి ట్రై చేయండి. దగ్గరలో ఉన్న వాళ్ళు తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. మీరు ఎన్ని డిజైన్స్ కావాలంటే అన్ని డిజైన్స్ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. సాటర్డే సండే కాబట్టి ఫ్లో ఎక్కువ ఉంటుందండి. సో కాల్ చేసి రండి. దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే తప్పకుండా షాప్ని విజిట్ చేయండి. ఆన్లైన్లో పర్చేస్ చేసుకున్న వాళ్ళు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం అండి. Thank you.